ఈ ఉన్నన్ని రోజులు కూడా మనము దేవుని పరిచర్యలో, దేవుని సువార్త భాగంలో మనం పనిముట్లుగా వాడవాలనే ఉద్దేశంతో నేను ఈ యొక్క ఎన్ని శ్రమలైన, ఎన్ని ఆటంకాలు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఈ పరిచర్యలో కొనసాగడానికి దేవుడు నాకు అవకాశం ఇస్తా ఉన్నాడు. అందుకు దేవునికి వందనాలు చెల్లిస్తూ మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక వందనాలు తెలుస్తుంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. క్రిస్మస్ సీజన్లో రెండవ ఆదివారం. ఈరోజు మన అంశము బైబిల్ ఆదివారము లేక దేవావేశం వలన ఆవేశింపజేయుట, వాక్యాన్ని ఆవేశింపజేయనైనది. దాని అర్థం ఏంటండి? పెద్దలు చెప్పాలి. జా దైవావేశం వలన ఆదేశింపచేయనైనది, దాని అర్థం పెద్దలు చాలామంది ఉన్నారు. దాని ప్రకారం మనం ప్రేరేపించబడి వాక్యానుసారంగా మనము జీవించాలని దాని ఉద్దేశం. ప్రేరేపించ వాక్యం మనం విని ప్రేరేపించబడాలి. ఆ వాక్యం ద్వారా మనము అనేక మందిని వాక్యంలోనికి నడిపించాలి. ఆ వాక్యం విని మనము అనేకులకు మాదిరికరంగా జీవించాలనే ఉద్దేశం అది. ఈరోజు ఈ బైబిల్ లేఖనాలు కొన్ని మనము లేఖన భాగాలు చదువుకుందాం. అయితే ఈరోజు ముఖ్యంగా వాక్య ధ్యాన భాగం అయితే లూకా సువార్త మొదటి అధ్యాయం నలభై నాలుగు వచనం ఒకసారి చదవండి.
ఇదిగో ఈ శుభవచనమును నా చెవిని పడగానే నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసెను.
ఇదిగో ఈ శుభవచనము నా చెవిన పడగానే నా గర్భంలోని శిశువు ఆనందముతో గంతులు వేసిన. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఎవరు ఈ వచనం అంటే, ఇదిగో నీ శుభవచనం వినగానే నా చెవిన పడగానే, ఎవరు చెవిన పడింది? అది ఎలిజబెత్ చెవిన పడింది. ఎవరు గర్భం ధరించి ఉన్నారు? ఎలిజబెత్ ధరించి ఉన్నది. ఆమె అప్పుడు ఎన్నో నెల? ఆరో నెల. అదే సమయంలో మరియమ్మ కూడా గర్భవతి ఉన్నది. అయితే ఎప్పుడైతే ఎలిజబెత్ గర్భం ధరించి ఉన్నదో, ఎప్పుడైతే మరియమ్మ గారు అక్కడికి వచ్చి ఉన్నదో, ఆమె మాటలు చెబుతున్నప్పుడు ఆమె చెవిని మాటలు పడగానే ఆ గర్భంలోని శిశువు ఏం చేసిందటండి? గంతులు వేస్తా ఉన్నది. కొంతమంది మన నిండు నెలలు గర్భిణితో ఉంటున్నప్పుడు వాళ్ళ తల్లి తల్లులకు తెలుసు, అది మగవాళ్ళకు మనకు తెలియదు. అది ఇట్లా ఎగురుతా ఉంటుంది పొట్టలు, అటు ఇటు ఎగురు తిరుగుతూ ఉంటుంది, తన్నుతూ ఉంటుంది మనకు పొట్టల భాగంలో. అది తల్లికి చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది అనమాట. ఆ ఆనందాన్ని ఎవరు భరించలేరు. అది మనకు వర్ణనాతీతం, అది తల్లి భరించే ఆనందం అది. ఎందుకంటే ఎంత ఇబ్బంది అయినా, ఎన్ని నొప్పులు, ఎంత శ్రమ వచ్చినా కూడా ఓర్చుకుంటుంది. ఆ తల్లికి దేవుడిచ్చిన జ్ఞానము, ఆ శక్తి అది. అందుకే ఇక్కడ ఏం చేస్తుందట, ఆ యొక్క గర్భంలో ఉన్న శిశువు ఏం చేస్తుందట, గంతులు వేస్తుంది ఆనందంతో. శుభవచనం ఎప్పుడైతే ఉన్నదో ఆ వచనం వినగానే, ఆ మాటలు వినగానే ఆ గర్భంలో ఉన్న శిశువు గంతులు వేస్తా ఉంది.
ఆ గంతులు ఎందుకు వేస్తుందంటే యేసుక్రీస్తు వారు కూడా ఈ లోకానికి రాబోతా ఉన్నాడు. అందుకే ఇక్కడ ఏమంటుండు, యేసు జననం గురించి గబ్రియేలు దూత మరియకు చెప్పినప్పుడు ఆమె అమాయకంగా ఎలా జరుగుతుందని ఆ గబ్రియేలు దూతను అడుగుతుంది. ఎందుకు మరి అడుగుతుంది? మరియమ్మ ఎందుకు అడుగుతుంది? ఆమె మరియమ్మ గారు ప్రదానం చేయబడ్డది, ఆమె పెళ్లి కాలేదు, భర్తతోటి కాపురము చేయట్లేదు, కానీ నీవు గర్భము ధరించి ఒక కుమారుని కంటమని గబ్రియేలు దూత వాగ్దానం ఇస్తా ఉన్నది. అప్పుడు ఆమె ఆశ్చర్యపోతా ఉంది, నేను భర్త నెరగను, నాకు ప్రదానం చేయబడది, గర్భం ధరిస్తే ఎలా అని చెప్పి ఆశ్చర్యపోతా దూతను అడిగింది. నేను ఎలా, నేను పురుషుడిని ఎరగనే, నేను ఏ విధంగా గర్భం ధరిస్తానని ఆ దేవదూతను అడుగుతా ఉంది. అప్పుడు ఆ దేవదూత ఏమంటుందండి, నీ మాటలు ఎందుకంటే నువ్వు పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరిస్తావని చెప్పి మరియమ్మ గారు చెప్పడం జరుగుతూ ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ ఈ లోకంలో గర్భం ధరించాలంటే భార్య భర్తలు ఏకం కావాలి. ఆ ఏకమైనప్పుడే మనకి గర్భధారణ జరుగుతూ ఉంటుంది ఈ లోకరీత్యా మానవులంగా. కానీ మరియమ్మ గారికి దేవుడిచ్చిన ఆజ్ఞ ప్రకారము అక్కడ ఏ విధంగా జరుగుతుంది? పరిశుద్ధాత్మ ద్వారా నీవు గర్భం ధరిస్తా ఉన్నది. ఆమె చాలా భయపడతా ఉన్నది. కానీ ఇక్కడ దేవుని యొక్క మాటలు ఆమెను ప్రేరేపించబడతా ఉన్నాయి. మరియమ్మ గారిని దేవుని యొక్క మాటలకు ఆమె లోబడతా ఉన్నది. దేవుని యొక్క మాటల యందు విశ్వాసం ఉంచింది. అదే విశ్వాసము మనము మన జీవితాలలో మన యొక్క ప్రణాళికల్లో మనం ఉండాలని చెప్పి కూడా దేవుడు ఈరోజు లేఖనాలు సెలవిస్తా ఉంది. అందుకనే అక్కడ ఏముంటుంది? సర్వోన్నత శక్తి నిన్ను కమ్ముకుంటది. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే నిన్ను ఆవరించిందో ఆ పరిశుద్ధాత్మ ఆవరించినప్పుడు సర్వోన్నతమైన శక్తి నిన్ను కమ్ముద్ది అంటాడు. ఒకటో అధ్యాయం ముప్పై మూడు ముప్పై ఐదు వచ్చిన చర్చ ఆల్రెడీ ఉంటది.
అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దాననే, ఎలాగు జరుగునని దూతతో అనగా దూతతో అనగా దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును,
అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దానిని ఎలాగ జరుగునని మొదట అనగా ఆ దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిమ్ము కనుగొను కమ్ముకొనును కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనమాట.
సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడై
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు ముప్పై ఐదో వచనంలో, దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును కనుక పుట్టబోవు శిశువు ఏంటట? పరిశుద్ధాత్ముడు. అందుకనే నిత్యము వేవేల దూతలతో పరిశుద్ధుడు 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 అని కొనియాడబడతా ఉన్నాడు యేసుక్రీస్తు వారు. అందుకే ఇక్కడ ఏంది? పరిశుద్ధుడు. ఈ లోకంలో ముప్పై మూడు వేల కోట్ల దేవతలు ఉన్నారు. ఎవరైనా పరిశుద్ధాత్మ ద్వారా జన్మించిన వారు ఉన్నారా?
ఎవరు లేరు. మృత్యువును జయించిన వారు ఎవరున్నారా? ఎవరు లేరు. ఏకైక వ్యక్తి ఎవరు ఉన్నారంటే యేసుక్రీస్తు వారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. అదే విధంగా ఈ యొక్క వాక్యము మరియమ్మ గారికి స్ఫూర్తిదాయకమైతా ఉన్నది. ఆ స్ఫూర్తిదాయకం ఏంటంటే వాక్యం మీద నమ్మకం ఉంచుతా ఉంది. ఎందుకంటే వాక్యం ద్వారా మనకు మన ఆదేశం ఏంటంటే దైవావేశ ఆదేశింపనది. ఎవరైతే వాక్యం దేవదూత ఎవరైతే మరియమ్మ గారికి ఆజ్ఞాపించినదో ఆ వాక్యము ద్వారా ఆమె ప్రేరేపించబడుతుంది. మరియమ్మ గారు ఆ ప్రేరేపించబడి వాక్యానికి లోబడి విశ్వాసానికి లోబడి నమ్మకం ఉంచుతుంది. మరి మన మన జీవితాలలో మనకు వాక్యం మీద నమ్మకం ఉందా? ఉన్నదా మన జీవితాలలో? ఎప్పుడైతే ఆమె గర్భం అంటే పురుషుని ఎరగదు, గర్భం ధరిస్తుంది అన్నది, కానీ ఈ లోకంలో ఎంతమంది నింద నిందలేస్తారండి? ఒక స్త్రీ పురుషుని ఎరగకుండా గర్భం ధరిస్తే ఈ లోకంలో ఆమెను ఏమంటారు? వ్యభిచారి అంటారు. ఆమె మీద అనేకమైన నిందలు నిందలు వేస్తూ ఉంటారు. ఆ నిందలన్నీ ఆమె భరించాలి. కానీ మరియమ్మ గారు ఏంది, ఎన్ని ఆపదలు, ఎన్ని ఇరుకులు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా నేను భరిస్తానని చెప్పి వాక్యం మీద నమ్మకం ఉంచింది. దేవుని యందు విశ్వాసం ఉంచింది కనుక ఆ వాక్యానికి లోబడ్డది. అందుకే ఆ వాక్యము మరియమ్మ గారికి స్ఫూర్తిదాయకమైంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ బాప్తిస్ము నుంచి యోహాను గారు యేసుక్రీస్తు కోసం ఒక మార్గాన్ని సిద్ధము చేయడానికి కృషి చేస్తా ఉన్నాడు. అది యెషయా గ్రంథంలో నలభై మూడు అధ్యాయం ముప్పై మూడవ వచనంలో ఉంది. మలాకి గ్రంథం మూడు అధ్యాయం మూడు ముందు యెషయా గ్రంథం నేను నలభై మూడు నలభై అధ్యాయం మూడో వచనం.
ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు, ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గము,
ఆలకించుడి, అడవిలో ప్రకటించున్నాడు, ఎట్లనగా అరణ్యంలో యెహోవా మార్గమును సిద్ధపరచుడి, ఎడారిలో మా దేవుని రాజ్య మార్గమును సరళము చేయుడి.
ఎడారిలో మా దేవుని రాజమార్గం సరళము చేయుడి. ప్రతి లోయను
చాలు చాలు ఇక్కడ చాలు. ఇక్కడ యెషయా గ్రంథంలో యెషయా ప్రవక్తలు ఏమిటంటే, ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటిస్తున్నాడు, ఎట్లనగా అరణ్యంలో యోహా యెహోవాకు మార్గమును సిద్ధపరచుడి.
సిద్ధపరచు.
మార్గాన్ని మనము సిద్ధపరచాలి. ఆ మార్గం ఏంటంటే మనము యేసుక్రీస్తు వారి యొక్క రాకడను మనము సిద్ధపాటు కలిగి ఉండడానికి మార్గాన్ని స్థిరపరచుకోవాలి. మనం మన జీవితాలలో కూడా ఏ యేసుక్రీస్తు వారిని ఆహ్వానించడానికి మనము సిద్ధపాటు కలిగి ఉండాలని సూచిస్తాం. ఇంకేమంటున్నా, ఎడారిలో మా దేవుని రాజ్య మార్గమును సరళము చేయండి. కొన్ని విశాల మార్గం ఉంటుందండి, ఇరుకు మార్గం ఉంటుంది. మరి మన విశాల మార్గం అంటే ఏంటిది, ఇరుకు మార్గం అంటే ఏంటిది? విశాల మార్గం అంటే సాతాను సాదృశ్యము, ఇరుకు మార్గం అంటే దేవుని పరలోక రాజ్యానికి సాదృశ్యము. ఎక్కడైతే ఎత్తు పల్లాలన్నీ ఉన్నాయో, ఎక్కడైతే గుట్టలు మెట్టలు ఉన్నాయో ఆ మెట్టలన్నింటిని కూడా సరళం చేసి ఆ మార్గాన్ని తిన్నగా చేయాలని దీని యొక్క ఉద్దేశం.
అంటే యేసుక్రీస్తు వారు రావటానికి మనము మార్గాన్నంతటి కూడా సరళం చేయాలి, అంటే సమానంగా చేయాలని అర్థం. కొంతమంది ఎవరైనా మినిస్టర్లు కానీ ఎవరైతే రోడ్లు బాగలేకుంటే ఏంటంటే అప్పటికప్పటికే ఆగమేఘాల మీద రోడ్లన్నీ బాగు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ మంత్రి గారు వస్తుండే కాబట్టి ఈ రోడ్లు చూస్తే ఆయన ఈ రోడ్డు మీద నడవడు, కారు నడవదు కాబట్టి మన ఉద్దేశంతో ఆయన త్వర త్వరగా మొత్తం ఆగమేఘం మొత్తం తయారు చేస్తూ ఉంటారు. అదే మనకు జీవం ఇచ్చిన యేసుక్రీస్తు వారు పరలోకం నుండి భూమికి దిగి వస్తున్నప్పుడు ఆ మార్గాన్ని మనం ఏ విధంగా సరళం చేసుకోవాలి అంటే అక్కడ మార్గం అంటే మన జీవితాన్ని మనము ఏ విధంగా సరి చేసుకోవాలి. యేసుక్రీస్తు వారు రాకడలో మనము మన జీవితాన్ని ఆయన సిద్ధపాటు కలిగేగా ఉన్నాయా లేవా అనే దాని దృష్టి మనం ఆలోచించిన అవసరం ఉన్నది. కనుక ఇక్కడ దేవుని ప్రజలు తిరుగు ప్రయాణం తేలిగ్గా ఉండటం కోసం మిట్ట పల్లాలన్నింటినీ కూడా సమానం.